అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మాగనూరుకు బయలుదేరిన కమలనాథులను పోలీసులు అరెస్ట్ చేసి మక్తల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇక ఇప్పటికే బీఆర్ఎస్ నేతలతో పాటు విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో విద్యార్థి సంఘాల నేతలకు పోలీసులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకోవడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. అటు శైలజ మృతి, ఇటు మాగనూరులో వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలతో రేవంత్ సర్కార్పై విపక్షాలు మండిపడుతున్నాయి. ప్రభుత్వ నిర్లక్ష్యంతో గురుకులాల్లో విద్యార్థులు తీవ్ర అవస్థలు పడుతున్నారని మండిపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చాకే ఏకంగా ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయని ఆరోపిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, మాగనూరు మాగనూరు వెళ్తున్న ప్రతిపక్ష నేతలను పోలీసులు అరెస్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఆ విజయ్, ఏదైతే మాగనూరు ఘటనలో దీనికి సంబంధించి ముప్పై మంది విద్యార్థులు కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన నేపథ్యంలో ఏదైతే జిల్లా వ్యాప్తంగా అయితే కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు దీనికి సంబంధించి ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థులు
మాగనూరుకు బయలుదేరిన కమలనాథులను పోలీసులు అరెస్ట్ చేసి మక్తల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇక ఇప్పటికే బీఆర్ఎస్ నేతలతో పాటు విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, మాగనూరుకు బయలుదేరిన బీజేపీ నేతలను పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. మక్తల్ పోలీస్ స్టేషన్ తరలించినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఆ విజయ్, ఏదైతే మాగనూరు సంబంధించి ఈ రోజు మరో ముప్పై మంది విద్యార్థులకు కలుషిత ఆహారం తిని తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తి స్థాయిగా అధికారుల నిర్లక్ష్యం, తర్వాత సిబ్బంది నిర్లక్ష్యం, ప్రభుత్వ వైఫల్యం ఉందంటూ కూడా వాళ్ళు ఆందోళనకారులు రోడ్డుపైకి వచ్చి బైఠాయించినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు దీనికి సంబంధించి ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మా చిట్టెం రామ్మోహన్ రెడ్డితో సహా బీఆర్ఎస్ కీలక నేతలను కూడా ఆ మద్దూరు మరియు తదితర పోలీస్ స్టేషన్ తరలించారు. ముందస్తు అరెస్టులు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఏబీవీపీకి సంబంధించిన ఆ ఏదైతే విద్యార్థి సంఘాల నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకులు రోడ్డుపై బైఠాయించి ఏదైతే ఇది ప్రభుత్వ వైఫల్యం, దీనికి సత్వరమే అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించిన నేపథ్యంలో పోలీసులు కూడా వారిని ఏదైతే అరెస్ట్ చేసి ఆ పోలీస్ స్టేషన్లకు తరలించారు. మరోవైపు ఈ ఈ ఘటనపై ఏదైతే పిల్ల ఏదైతే విద్యార్థిని విద్యార్థుల ప్రాణాలతో చెలగాట మారుతున్న వారికి తక్షణమే కఠినంగా చర్యలు తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. అక్కడ ఏదైతే పరి ఆ విద్యార్థుల తల్లిదండ్రులకు కొంత ఆ ఏదైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయి అయితే దర్యాప్తు చేయాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఏదైతే మక్తల్ సంబంధించి నూట నలభై నాలుగో సెక్షన్ అయితే విధించారు. పరిస్థితులు చేయి దాటకుండా పోలీసులు గట్టి బందోబస్తు అయితే నిర్వహిస్తున్నట్టు పరిస్థితి ఉంది. తాజాగా జిల్లా కలెక్టర్ సిక్నాథ్ పట్నాయక్ కూడా జడ్పీ పాఠశాలను సందర్శించారు. అయితే స్కూల్లో వంటకు ఉపయోగించే సామాగ్రిని పరిశీలించిన కలెక్టర్ వాటర్ మరియు పరిశుభ్రత గురించి కూడా వివరాలు సేకరిస్తున్నారు. అయితే ఫుడ్ పాయిజన్ ఘటనపై స్కూల్ ఉపాధ్యాయులతో కలిసి మాట్లాడుతున్న సమావేశం ఏర్పాటు చేసి ఏదైతే ఉపాధ్యాయులతో మాట్లాడుతున్నారు.
Right
కలెక్టర్ వెంట నారాయణపేట జిల్లా లింగమయ్య, జిల్లా డిఎస్పీ లింగమయ్య కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బందోబస్తు అయితే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఈ ఘటనపై పూర్తి స్థాయి దర్యాప్తు చేయాలి. ఏదైతే సత్వరమే ఏదైతే విద్యార్థుల ప్రాణాలతో చెలగాట మారుతున్న ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రతిపక్ష నేతలు, తర్వాత విద్యార్థి సంఘాల నాయకులు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
right
Vijay.
right thank you Pradeep.
ఐదు మందిని తోలిచి మాట్లాడు.